వైసీపీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన వారిపై తాము అధికారంలోకి వచ్చాక చర్యలు తీసుకుంటామని మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు హెచ్చరించారు. రెడ్ బుక్ సిద్ధాంతంతో ఇబ్బందులు పడుతున్నారని ఫైర్ అయ్యారు. చాలా మందిపై దాడులు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎవరి వల్ల ఇబ్బంది జరిగిందో, ఎవరు ఇబ్బంది పెట్టారో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన డిజిటల్ బుక్ లో నమోదు చేస్తామన్నారు.
అయిన తర్వాత ఒక వాళ్ళకి బ్యాడ్జీ కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. దీన్ని ఇదే కాకుండా రెడ్ బుక్ సిద్ధాంతం అని తీసుకొచ్చి పార్టీని గ్రౌండ్ లెవెల్లో కల్లా తీసుకెళ్లి కమిటీలు అన్నీ కూడా కంప్లీట్ చేయాలి. డిసెంబర్ 15th నాటికి మొత్తం టోటల్గా కంప్లీట్ అవ్వాలని చెప్పున్నారు. ఇప్పటికే చాలామంది కంప్లీట్ చేస్తూ ఉన్నారు. రేపు 15th నాటికి టోటల్గా కమిటీలందరికీ అయిన తర్వాత వాళ్ళకి ఒక బ్యాడ్జీ కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. దీన్ని ఇదే కాకుండా రెడ్ బుక్ సిద్ధాంతం అని తీసుకొచ్చి ఈ పార్టీ అధికారంలోకి వచ్చిన నుంచి కూడా వాళ్ళు రకరకాలుగా మనుషుల్ని చంపటాలు, నరకటాలు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. దానికోసం డిజిటల్ బుక్ అనేది ఒకటి తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు దాని ద్వారా మరి ఒక QR కోడ్ని కూడా ఏర్పాటు చేసి దాని ద్వారా వాళ్ళకి నష్టం జరిగి ఎవరి వల్ల నష్టం జరిగిందో, ఎవరి వల్ల ఇబ్బంది జరిగిందో వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే విధంగా అప్లోడ్ చేయడానికి ఆస్కారం ఏర్పాటు చేశారు. దానివల్ల ఇప్పటి వరకు జరిగినవి కూడా లాస్ట్ 16 నెలల్లో కూడా జరిగిన అరాచకాలు కానీ ఇప్పటి నుంచి జరుగుతున్నాయి కానీ మరి తెలుగుదేశం జనసేన కార్యకర్తలే కాకుండా అధికారుల నుంచి కూడా ఇబ్బందులు ఎదురైనవి కూడా అప్లోడ్ చేయమని చెప్పున్నారు. దాని మీద పూర్తిగా ఆ డిజిటల్ బుక్లో యాడ్ చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారు. పార్టీని గ్రౌండ్ లెవెల్లో.